నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక తెప్పోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం వేద పండితుల ఆధ్వర్యంలో విశేష పూజాధికాలు నిర్వహించారు. రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామి వార్లు తెప్పలపై పద్మ సరోవరంలో విహరించారు. తెప్పలపై కొలువుదీరి సరోవరంలో విహరిస్తున్న స్వామి అమ్మవార్లను భక్తులు తిలకించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆధ్యాత్మిక భక్తి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కోలాటాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. నుత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావచూడా.
తిరుపతి సమీపంలోని అప్పలాయగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద మంత్రోచ్చరణల నడుమ ధ్వజపటాన్ని ఆవిష్కరించారు. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిండిపోవడంతో ఆలయం వెలుపల కూడా భక్తులు బారులు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు, ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయం పడుతుంది. శ్రీవారికి 42,119 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 4 కోట్ల రూపాయల మేర రాబడి వచ్చింది. హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో శ్రీ వెంకటేశ్వరుని వార్షిక బ్రహ్మోత్సవాలు చివరి అంకానికి చేరుకున్నాయి. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజైన సోమవారం శ్రీవారు పుష్కరిణిలో చక్రస్నానం వైభవంగా జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి ప్రతినిధి చక్రతాల్వార్కు అర్చకులు స్నపన తిరుమంజనం, అభిషేకం నిర్వహించారు. ఆ తర్వాత భక్తులు శ్రీవారి పుష్కరిణిలో స్నానాలు ఆచరించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘశ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా
గోవింద. గట్టిగా.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖ వర్ధన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
మత్స్యకూర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద Venkataramana Govinda Govinda Hari Govinda.
Vinayaka Chavithi కోసం హైదరాబాద్లోని ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహ నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహాగణపతి కర్ర పూజ నిర్వహించారు. దీంతో గణనాథుడి విగ్రహ నిర్మాణ ప్రక్రియ ప్రారంభమయ్యింది. నిర్జల ఏకాదశిని పురస్కరించుకొని ఖైరతాబాద్ మహాగణపతికి కర్ర పూజ నిర్వహించారు. గణేష్ చవితి అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ మహాగణనాథుడే. తెలంగాణ రాష్ట్రంలోనే భారీ విగ్రహం కావడంతో పాటు ప్రతి ఏడాది భిన్నమైన రూపాల్లో ఖైరతాబాద్ వినాయకుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం 2 గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామిని లక్ష పుష్పాలతో అర్చించడం సాంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహ హోమం కూడా నిర్వహించారు. ఒంగోలులోని శ్రీ గిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 28వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత యాగశాలలో హోమం నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన శ్రీ ఆండాల్ కూచిపూడి నృత్య రూపకం అందరినీ ఆకట్టుకుంది. శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. భక్తజనంతో క్షేత్రమంతా సందడిగా మారింది. తెల్లవారుజాము నుంచే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి క్యూ లైన్లో బారులు తీరారు. స్వామివార్ల దర్శనానికి 4 గంటలు పడుతుంది. దర్శనం అనంతరం భక్తులు రుద్రాభిషేకం, కుంకుమార్చన చేశారు.
శివోహం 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 శివోహం.
వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. సోమవారం కావడంతో ఆలయానికి భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడెమొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించారు. భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు. స్వామివారి దర్శనానికి 5 గంటల సమయం పడుతుంది. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లెలో శ్రీ మారెమ్మ తల్లి తిరునాళ్లు ఘనంగా ముగిశాయి. ముగింపు వేడుకల్లో భాగంగా అమ్మవారికి క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన కోలాటం, చెక్క భజన విశేషంగా ఆకట్టుకున్నాయి. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో గంగానది అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. ఆలయం వద్ద నుంచి మేళ తాళాలతో వేద పండితులు, ఆలయ అర్చకులు, అధికారులు, భక్తులు గోదావరి నది వద్దకు వెళ్లి గంగామాతకు ప్రత్యేక పూజలు చేశారు. హారతి సమర్పించి దీపాలను వెలిగించి నదిలో వదిలిపెట్టారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో సామూహిక అనఘాష్టమి వ్రతాలు జరిగాయి. శివపార్వతుల కళ్యాణ మండపంలో ప్రత్యేక వేదికపై అనఘాదేవి సహిత శ్రీ దత్తాత్రేయ స్వామి చిత్రపటాన్ని ఉంచి సుందరంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మహిళా భక్తులు ఈ వ్రతంలో పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం వీరవల్లి అగ్రహారానికి చెందిన మాలదారులు ఇరుముడి ధరించి పాదయాత్రగా మోదకొండమ్మ ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారి నామాన్ని స్మరిస్తూ నృత్యాలు చేసుకుంటూ ముందుకు సాగిన వీరంతా ఆలయానికి చేరుకున్న అనంతరం మొక్కుబడులు చెల్లించుకున్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. యాగశాలలో హోమం నిర్వహించి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేశారు. ఉత్సవాల నేపథ్యంలో ఆలయ నిర్వాహకులు, అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
16వ తేదీ నుండి 26/6/23 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. మొదటిగా 16వ తేదీన అంకురార్పణ స్టార్ట్ అవుతుంది. 17వ తేదీ ఉదయం సోమవారం రోజు ధ్వజారోహణ, 23వ తేదీ ఉదయం 10 గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకి స్వామివారి రథోత్సవం జరుగుతుందండి. 26వ తేదీ వరకు గుర్రపు వాహనం అని అన్ని రకాల వాహనాలు 26వ తేదీతో కంప్లీట్గా ఈ బ్రహ్మోత్సవాలు అనేది కంప్లీట్గా జరుగుతాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ అవన్నీ ఈ బ్రహ్మోత్సవాల్లో ఏర్పాటు చేస్తున్నాము.
హైదరాబాద్లోని బోడుప్పల్ శ్రీ నిమిషాంబిక ఆలయంలో 18వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారిని రెండో రోజు మల్లెపూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం సర్వమంగళ స్వరూపిణిగా దేదీప్యమానంగా దివ్య కాంతులతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మేడారం సమ్మక్క సారలమ్మ సన్నిధి పరిసరాల్లో ప్లాస్టిక్ వినియోగంపై నిషేధం విధించారు. ప్రతిరోజు వేలాదిగా ఇక్కడికి చేరుకునే భక్తులు బెల్లం, కొబ్బరికాయలను ప్లాస్టిక్ కవర్లో తీసుకొస్తున్నారు. దీంతో గద్దెల పరిసరాలు అపరిశుభ్రంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ పరిసరాలను శుభ్రంగా ఉంచే దిశగా ఆలయ పూజారులు అడుగులు వేశారు. ప్లాస్టిక్ కవర్లపై నిషేధం విధించారు. సంగారెడ్డిలో నవాయతన రామశిల శోభయాత్ర ఘనంగా జరిగింది. ప్రకాశం జిల్లా కొండాయపాలెం నుంచి వచ్చిన కృష్ణశిలను పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్ వద్ద నుంచి పట్టణ వీధుల్లో ఊరేగించారు. ఈ యాత్రలో కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్కు చెందిన కళాకారులు ఈ సందర్భంగా చేసిన నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
జనగామలోని బతుకమ్మకుంట మైదానంలో నిర్వహించిన కూచిపూడి నృత్య ప్రదర్శనకు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కింది. మైత్రేయ కూచిపూడి కళాక్షేత్రం ఆధ్వర్యంలో 108 మంది చిన్నారులు 15 నిమిషాల వ్యవధిలో భజగోవిందం శ్లోకాలు, ధ్యానంపై అసాధారణ రీతిలో ప్రజ్ఞా పాటవాలను చాటుకున్నారు. కూచిపూడి నృత్య శిక్షకులు పులిగిళ్ల సుకేష్ పర్యవేక్షణలో ఈ ప్రదర్శన జరిగింది. భువనగిరిలోని శ్రీ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారి ఆర్జిత సేవలు భక్తులకు అందుబాటులోకి వచ్చాయని ఆలయ చైర్మన్ మన్నేపల్లి రామారావు తెలిపారు. స్వామివారిని 100 రోజుల వ్యవధిలో 45 లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నట్టు తెలిపారు. ఈ 100 రోజులకు గాను హుండీ రూపంలో 12,48,00,000 రూపాయల ఆదాయం వచ్చిందని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం 50 వసతి గృహాలను నిర్మించనున్నట్టు చెప్పారు. తిరుమల తరహాలోనే ప్రతిరోజు శ్రీవారికి 16 రకాల సేవలు చేస్తున్నామన్నారు. ప్రతి పౌర్ణమి రోజున శ్రీవారికి గరుడ వాహన సేవ నిర్వహిస్తామన్నారు.
సదుపాయాలను కానీ సౌకర్యాలను కానీ మరి భక్తులకు అందించాలనేటువంటి అటువంటి ఆశయంతో మరి ఈ ప్రయాణం సాగింది. మరి ఈ 100 రోజుల్లో పాత్రికేయులు కానీ మరి ప్రజలకు కానీ ఎవరికి ఎన్నో సందేహాలు ఉండొచ్చు. మరి అటువంటి సందేహాలు ఏమైనా ఉంటే మరి ముఖతః అందరికీ మరి విన్నవించుకునే అవకాశం వస్తుందనే విషయాన్ని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.